Hi hello welcome back to Raji gari ruchulu. ఇవాళ వీడియోలో టమాటా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా మంచి గ్రేవీతో మంచి టేస్టీగా బాగుంటుంది.
ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని అవి చిటపట్లాడాక కొద్దిగా ఆనియన్, దీంట్లో మూడు ఆనియన్ కట్ చేశాను. మూడు ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ ఫ్రై అవ్వకుండా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇవి కలుపుకుంటూ అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా మెత్తబడితే సరిపోతుంది. అలాగే వన్ స్పూను పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్లోనే పసుపు వేసేస్తే లైట్గా ఫ్రై అయి ఉంటుంది కాబట్టి ఆనియన్ కలర్ బాగా వస్తుంది. అలాగే దీంట్లో నేను నాలుగు టమోటాలు సన్నగా కట్ చేసుకున్న వేసుకుంటున్నాను. వీటిని కూడా కొంచెం కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఒకేసారి ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఇది చాలా వరకు అయితే ఉడికిపోయింది. అలాగే గెంటితోనే మెత్తగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఎటు ఒక నిమిషం పాటు మెత్తగా కలుపుకుంటే గ్రేవీ గుజ్జుగా వచ్చేస్తుంది. ఇలా నేను చూపించినట్టు ట్రై చేయండి, చాలా ఈజీ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు కర్రీకి. ఇలా అడుగంటకుండా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా బాగా గుజ్జు గుజ్జుకు వచ్చేసాక ఒక స్పూను ధనియాల పొడి, ఒకటిన్నర స్పూను కారపొడి వేసుకున్నాము. కారం ఒకటిన్నర స్పూను వేసుకుంటే కొంచెం కారంగా బాగుంటుంది. టమాటా తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకొని చేసుకుంటే మంచి టేస్ట్, స్పైసీ బాగుంటుంది. ఇలా అడుగంటకుండా ఒకటి రెండు సార్లు బాగా కలుపుకుందాము. ఈ కారము ధనియా పొడి అంతా మిక్స్ అయిపోయాక కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇది కొంచెం ఉడకాలి, మళ్ళీ ఈ పచ్చివాసన పోవాలి కారం అవి, కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఒకటికి రెండు సార్లు కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికితే పైకి నూనె తేలుతుంది.
ఇలా నూనె పైకి తేలేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి అడుగంటిందో లేదో ఒకసారి చూసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, అందుకే ఇప్పుడు బాగా ఉడికింది. ఇలా కోడిగుడ్లు నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని కోడిగుడ్లు వేసుకుందాము.
ఇలా కోడిగుడ్లు కట్ చేసేసుకోవడం వల్ల ఉప్పు కారం కూడా బాగా పడుతుంది. ఇది మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర ఉంటే కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.